హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకు హుస్సేన్ సాగర్ పూర్తిగా నిండిపోయింది. ఎగువ ప్రాంతాల నుంచి హుస్సేన్ సాగర్కు భారీగా వరద నీరు పోటెత్తుతోంది. బంజారా, పికెట్, కూకట్పల్లి నాలాల నుంచి హుస్సేన్ సాగర్లోకి భారీగా వరద నీరు వస్తుండటంతో సాగర్లో ఫుల్ ట్యాంక్ లెవెల్కు నీటి మట్టం చేరుకుంది. హుస్సేన్ సాగర్ ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు సున్నా మీటర్లుగా ఉంది. దీంతో తూము గేట్లను ఓపెన్ చేసి అధికారులు మూసీ నదిలోకి నీటిని విడుదల చేశారు. hussain sagar inflow పద్దెనిమిది వందల యాభై క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో పదహారు వందల క్యూసెక్కులుగా ఉంది. సాగర్ నుంచి నీటిని విడుదల చేస్తుండటంతో మూసీ నది పరివాహక ప్రాంత ప్రజలను జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం చేశారు.